హైదరాబాద్లో శోభన్ బాబు రికార్డులు 4వభాగం. హైదరాబాద్లో కేవలం 10 నెలల 10 రోజుల వ్యవధిలో విడుదలైన 9 చిత్రాలు 7 వేర్వేరు థియేటర్లలో విడుదలై డైరెక్ట్గా ఎవరు ప్రదర్శింపబడటం 94 ఏళ్ల హైదరాబాద్ తెలుగు సినీ చిత్రంలో హీమ్యాన్కు మాత్రమే సాధ్యపడిన విషయం. 1975 మే 2న విడుదలైన బాబు నుండి 1976 మార్చి 12 విడుదలైన ప్రేమబంధం వరకు హైదరాబాద్లో రెండుసార్లు ఒకే సంవత్సరంలో వరుసగా విడుదలైన 8 చిత్రాలు డేట్ తిరగడం హీమ్యాన్కు మాత్రమే సాధ్యపడిన విషయం. 75లో విడుదలైన 8 చిత్రాలు మరియు 82లో విడుదలైన 10 చిత్రాలలో ఆఖరి చిత్రం బంధాలనులు తప్ప మిగతా 9 చిత్రాలు ఒక సంవత్సరంలో విడుదలైన 8 చిత్రాలు ప్రతి చిత్రం హైదరాబాద్ మెయిన్ థియేటర్లో కనీసం 10 రోజులు మూడాట్లతో హౌస్ఫుల్ అయి హైదరాబాద్ 94 ఏళ్ల తెలుగు సినీ చిత్ర చరిత్రకే all time record. Hyderabad Kachiguda ఏరియాలో 7 శతదినోత్సవ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. ప్రభాత్ 4, బసంత్ 3. హైదరాబాద్ నారాయణగూడలో 10 డైరెక్ట్ శతదినోత్సవ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. వెంకటేష్ 20 ఏసీ 7, శాంతి ఏసీ 3. హైదరాబాద్ మెయిన్ థియేటర్లో వరుస 2 సంవత్సరాల్లో నటించిన 14 చిత్రాల్లో సగటున 8 రోజులు ప్రదర్శింపబడి హైదరాబాద్ నగర 94 ఏళ్ల చరిత్రలో ఆల్ టైమ్ రికార్డు సృష్టించిన హీరో హీమ్యాన్ మాత్రమే. 1974లో 6 చిత్రాలు హైదరాబాద్ మెయిన్ థియేటర్లో ప్రదర్శింపబడిన రోజుల మొత్తం 483 రోజులు. అలాగే 75లో 8 చిత్రాలు ప్రదర్శింపబడిన రోజుల మొత్తం 644 రోజులు. స్లాబ్కు ముందు ఆంధ్రప్రదేశ్లో ఒక 70 mm థియేటర్లో 16 డైరెక్ట్ ఓవరాల్ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. మరే ఇతర హీరోకు ఆంధ్రప్రదేశ్లో ఒకే 70 mm థియేటర్లో ఇందులో సగం కూడా లేవు. హైదరాబాద్ వెంకటేష్ 70 ఏసీ. స్లాబ్కు ముందు ఖైదీ బాబాయ్, స్లాబ్లో మహారాజు టైటిల్ రోల్పై డైరెక్ట్గా 125 రోజులు ప్రదర్శింపబడి 70 mm థియేటర్లకు స్టేట్ రికార్డు సృష్టించిన హీరో హీమ్యాన్ మాత్రమే. స్లాబ్కు ముందు ఖైదీ బాబాయ్ హైదరాబాద్ వెంకటేష్ 70 ఏసీ 127 రోజులు, స్లాబ్లో మహారాజు హైదరాబాద్ సంధ్యా 70 ఏసీ 125 రోజులు. సవరణ: హైదరాబాద్ మెయిన్ థియేటర్లో వరుస 2 సంవత్సరాలు నటించిన 14 చిత్రాల్లో సగటున 8 రోజులు ప్రదర్శింపబడాయని చెప్పాను, అది తప్పు. అది 80 రోజులుగా గమనించవలసిందిగా కోరుతున్నాను.